1, 2, 3, start.
Nizamabad జిల్లా మాక్లూరు మండలం ఓడ్డట్ పల్లి గ్రామంలో రైల్వే లైన్లో పోతున్న బాధితులకు ఇండ్ల స్థలాలు, ఇండ్లు కట్టివ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వము పేదలకు రైల్వే పెద్దపల్లి నుంచి నిజామాబాద్ పోయే రైల్వే లైన్లో ఇల్లు ఇస్తామని చెప్పేసి 10 సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తున్నారు. మళ్ళీ రైల్వే లైన్ మళ్ళీ వస్తున్నది. ఆ రైల్వే లైన్కు బాధితులకు ఇవ్వాలని చెప్పేసి, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ప్రధానంగా ఇండ్లు లేని వారు రోడ్ల బదట్ల బతుంటే కనీసం ప్రభుత్వాలు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నాయి. రాజకీయ నాయకులు రాజకీయాలలో మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి ప్రజలకు వాగ్దానాలు ఇచ్చి ఇవాళ వాళ్ళను నడి రోడ్ల విడిచబెడతా ఉన్నారు. ఇది సరైంది కాదని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇండ్లు లేని వారికి ఇండ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి అని కోరుతా ఉన్నది. వెంటనే వాళ్లకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి, ఇండ్లు లేని వారికి ఇల్లు కట్టియాలని ఈ రైల్వే సంబంధించింది కేంద్ర గవర్నమెంట్ 10-15 ఏళ్ళ సంధి వీళ్ళకు చెప్తా ఉన్నది. వెంటనే వీళ్ళకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇండ్ల స్థలాలు ఇండ్లు కట్టియకుంటే, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వకుంటే వీళ్ళకు 20 ఇండ్లు, 20 దాకా 20 కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉన్నది. వెంటనే వీళ్ళకు ఇందిరమ్మ పథకం కింద ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున వీళ్ళతో కూడగట్టి ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.